రారా గజ్జుకుక్క దా.
జాంకాయలు జాంకాయలు మురిగిపోయిన జాంకాయలు, జాంకాయలు జాంకాయలు మురిగిపోయిన జాంకాయలు, కింద పడిన బొప్పాసికాయలు ఏరుకొచ్చాము, కింద పడిన బొప్పాసికాయలు ఏరుకొచ్చాము. జాంకాయలు జాంకాయలు, కాయలు మామూలు కాయలు కాదయ్యా, బంగినపల్లి కాయలు.
ఎట్టయ్యా కాయలు?
ఆ?
కాయలు ఎట్టా?
కాయలు కాయలు ఎట్టాగే ఎట్టయింది?
కాయలు ఎట్ట జాంకాయలు? అది కాదండి, రేట్ ఎంత అన్నా?
ఆ?
రేటు జాంకాయలు కావాలా?
ఏం కావాలండి? ఆ?
జాంకాయలు కావాలా?
జంపలి జంపలి ఏంది?
అది
జాంకాయలు.
జాంకాయలు కావాలయ్యా? ఆ ఏంది ఆయిల్ కనపడుతుంది నీకు?
మా ఇంటి పెద్దలు మా ఇంటి ఎందుకని నేను అమ్మంట.
పో పా, నీకు అమ్మను పో, పక్క పో, అమ్మను పో. ఏ నువ్వు బారా నువ్వు ఏలే, ఏ నువ్వు బారా నువ్వు ఏలే.
Control, control.
అమ్మను ఒక వ్యాపారం దెబ్బతీస్తానికి వచ్చావు నువ్వు.
నేను అమ్మ అన్నా, దేనికమ్మా?
అమ్మను.
అరే డబ్బులు ఇస్తామయ్యా, డబ్బులు ఇస్తున్నాం.
ఆ? ఆ? ఆ, ఎంత కావాలి నీకు?
ఎంత రేట్?
ఆ?
ఎంత రేట్? ఎంత
ఒక్కొక్క 200, ఒక్కొక్క 200.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏది?
ఆ?
కాయ 200,
కాయ 200.
కాయ 200 ఎవరైనా కొట్ట కొంటారు ఎవరు?
ఆ? కొనపోతే పో, బాబు వెళ్ళిపో, వెళ్ళు.
అదేంది? ఏ ఏంది అట్ట ఎట్ట అర్థమైంది?
ఆ? మరి ఎందుకు అడ్డం వచ్చా నువ్వు?
ఏందా ఏందా అర్థం నువ్వు?
ఏ ఇద్దరు పోయారు నీ నుంచి, ఇందాక ఇద్దరు పోయారు, ఆయన పోయాడు.
అది కాదు, నా ఇంటి ఎదురు పెట్టి నువ్వేం రెచ్చిపోతుంది?
ఎంత? ఆ? ఆ?
తీసేస్తా కాయలు, తీసే తీసే మొత్తం కాయలు తీసే, మొత్తం కాయలు తీసే కాయలు.
ఏ కాయలు? ఏ కాయలు? ఏడా ఈ రోడ్డు నీ అమ్మ మొగుడిదా?
ఎవరు
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇది?
ఎవరిది ఇది?
నా స్థలం రా, నా స్థలం అది, నా స్థలం రా, రే నా స్థలం అది.
ఆ? నీ స్థలం అయితే ముందు చెప్పాలా? వారం నుంచి అమ్ముకుంటే ఎవడన్నా వచ్చాడు ఎడకే?
ఏడా ఎవరు వచ్చాడు?
వారం నుంచి అమ్ముతున్నా ఎవరన్నా వచ్చారు ఎడకే?
నా ఇంటికి ఇప్పుడు వచ్చాను నేను, నా ఇంటికి కూడా వచ్చా ఇప్పుడు.
ఆ? నీకు అమ్మతలు అయినా వెళ్ళిపో.
ఎవరు? ఎందుకమ్మో?
ఆ?
దేనికమ్మో?
200 కోను, 200 కోను.
దేనికమ్మో రా? ఎవరు?
ఈ కాయలు, ఈ కాయలు ఆ?
కాయ 30 రూపాయలు కడిగి, కాయ 20 రూపాయలు కడిగిస్తా, 20.
ఎవరు? అమ్మను, అమ్మను.
ఈ పోతే కుదరదు, ఈ పోతే కుదరదు.
ఏందా అమ్మను అంటే
కొత్త తీసేగాయి, కొత్త తీసేగాయి,
ఏడకే ఏడకే?
దిగాను.
రేయ్ నువ్వు, రేయ్ నువ్వు పక్క పో, రేయ్ నువ్వు, రేయ్ నువ్వు పక్క పో.
ఇది ఎట్ట పోతాడు?
ఎవడు ఈడు మొహం చూస్తే అమ్మబుద్ధి కావట్లా నాకు.
ఎవరు? అసిస్టెంట్,
అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
ఆ?
అసిస్టెంట్.
అసిస్టెంట్ అయితే
నువ్వేం దాని పక్కన బొమ్మది?
నేను అమ్మను.
అసలు వేడే ఏంది ఎక్స్ట్రా దిగుతున్నావు?
ఆ? అమ్మను అన్న ఏందే?
అమ్మకుండా ఏం చేసుకుంటావు? అమ్మకుండా ఏం చేస్తావు అన్నా? తెచ్చి పెట్టి అమ్మ అందరికి అమ్ముతారు. నువ్వు అందరికి అమ్ముతలేదా?
ఎవరికి?
నువ్వు అదేంది?
నా ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటా. నీ మొహం నచ్చలే నాకు, నీ మొహం నచ్చలే నాకు.
ఎవరి నీ మొహం బాగుందా?
ఆ?
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాటలు చెప్తున్నా.
ఎవరు?
నీ మొహం అసలు నీ మొహం బాగుందా?
నా మొహంతో నీకేం పని? నా కాయలు కాడికి వచ్చి అడుక్కు దెంగతాను పో, కాయలు కాడికి వచ్చి అడుక్కు దెంగతాను పో.
అది కాదు, అది కాదు, నా ఇంటి ఎదురు నువ్వు పెట్టే ఎక్కడ దిగుతుంది?
ఎవడు?
ఎవడాలి ఎక్స్ట్రా నువ్వు?
ఏ పక్క పో. కాయలు కాయలు, ఏ జాంకాయలు, ఏ జాంకాయలు.
అక్క ఒక్కొక్క కాయ.
ఇస్తున్నావా లేదా? ఇస్తున్నావా లేదా?
నేను కాయలు అమ్ముకోవాలి, పక్కకి వెళ్ళి సార్.
ఇవ్వాలా? ఇవ్వాలా?
దేనికి?
నా ఇంటి ఎదురు పెట్టి అమ్ముకున్నాం కాబట్టి ఇవ్వాలి నువ్వు.
దేనికి?
ఇవ్వాలా?
నీ ఇంటి ఎదురు పెడితే నీకు తక్కువ రేటుకి ఇవ్వాలా నీకు?
ఎవరు తక్కువ రేటు నా ఇంటి ఎదురు పెట్టి అమ్ముకట్లాను, నా ఇంటి పెట్టి అమ్ముకట్లా, నా ఎదురు నా ఇంటి ఎదురు పెట్టి అమ్ముకట్లా.
ఎవరు? నీ ఇంటి ఎదురు నీ ఇంట్లో కూడా అమ్ముతావేమన్నా బెగతావా?
అది కాదు అట్లా, అది కాదు.
నీ ఇంటి ఎదురు నీ ఇంట్లో కూడా అమ్ముతావేమన్నా బెగతావా?
ఎవరు కొత్త పగలొట్టి తవ్వుతాం.
ఏమన్నా చేస్తావా?
ఇక్కడ నుంచి కొత్త పగలొట్టి ఇక్కడ నుంచి తవ్వుతాం.
పక్కబో పక్కబో, వ్యాపారం పోతుంది.
ఏదో వ్యాపారం సార్. నేను అడిగి కాయలు కాయలు కాయలు
ఏం కావాలి బాబాయ్? ఏ కాయలు ముట్టుకో బాగాకు, నాకు వ్యాపారం వచ్చింది.
ఎట్లన్నా
ఎట్లా కాదు బోరీ ఏది ఏ బప్పకాయ కావాలి నీకు?
బొప్పాసికాయలు బారీ కాయలు.
ఏయ్ నువ్వు ఆగు, ఆయనకి అమ్ముకోని ముందు. ఎవరు నువ్వా?
ముందు నేను వచ్చినా ఆయన వచ్చాడా?
ఎవడు ఆయన?
ముందు నేను వచ్చినా ఆయన వచ్చాడా?
నువ్వు వచ్చిన ఆయనకి అమ్ముతా నేను.
ఎందుకు?
ఆయన మొహం నచ్చింది నాకు, ఆయన మొహం నచ్చింది నాకు,
దేనికన్నా దేనికన్నా
మీ చిరునవ్వు, మీ నడక, వావ్ నైస్.
ఆయన మొహం నచ్చింది.
దేనికి దేనికి?
నువ్వు వెళ్ళిపో, నువ్వు నీకు అమ్మను వెళ్ళిపోనా.
ఏం మాటలు నువ్వు చెప్పే మాటలు? నువ్వు సరిగ్గా కాయలు ఇస్తే లేదు ఎత్తుకెళ్ళిపోతా, మొత్తం
బాబాయ్ బాబాయ్ జాంకాయ 5 రూపాయలే, 5 రూపాయలే జాంకాయ,
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
ఎత్తుకెళ్ళిపోతా, మొత్తం ఎత్తుకెళ్ళిపోతాడు, మొత్తం ఎత్తుకెళ్ళిపోతా.
5 రూపాయలే బాబాయ్. దేనికి దేనికి దేనికి?
దేనికంటే నా ఇంటి ఎదురు అమ్ముతున్నా కాబట్టి నాకు ఇత్తలేదు కాబట్టి కాయలు.
నేను ఈను.
నేను సౌకర్యం అది. నువ్వు 300 కొడితే 200 కొంటావా?
ఆయనకి 5 రూపాయలకి అమ్ముతా.
200 కొడితే 200 కొంటావా?
ఏ కాయ 5 రూపాయలకి అమ్ముతా ఆయనకి.
ఎవరికి?
ఆయనకి
మరి నాకెందుకు అమ్ముతున్నావు ఆ రేటు? నాకెందుకు అమ్ముతున్నావు దేనికి?
నీకు అమ్మను, నీకు అమ్మను, నువ్వు నచ్చరా నాకు.
దేనికన్నా ఎందుకమ్మా?
అలా కాదురా ఎరుపు కూడా.
ఎవరు అసలు కాయ అమ్మను? ఎవడు ఎవడు చెప్పుకుంటా చెప్పుకోపో.
చెప్పేదేంది? చెప్పేదేంది? తీస్తే లే, వెళ్ళిపో.
ఆయనకు అమ్ముకుంటా బాబాయ్ 5 రూపాయలు.
ఎన్ని చెల్లు ఎన్ని చెల్లిపో.
నా కాయలు వద్దు, కాయలు వద్దు, పాడు అవుతాయి పాడు.
కాయలు పాడు చేస్తారు. విడిచిపెట్టాడు.
అయ్యి కాయలు పాడు చేస్తున్నాడు.
ఏ కాయలు పాడు చేస్తే? కాయలు పాడు చేసేదా?
ఎవరు?
నేను పాడు చేస్తున్నా కాయలు.
నేను నీకు అమ్మనన్నా.
నేను అమ్ముతున్నా. నీ కాయలు నేను పాడు చేశానా?
నీ ఇంటి ఎదురు పెడితే రేపు ఇంకోళ్ళు ఇంటి ఎదురు పెట్టుకుంటా కానీ నీకు అమ్మను బాబాయ్.
ఎత్తుకెళ్ళానా? నా ఇంటి ఎదురు పెట్టి నాకు ఇవ్వాలా?
నువ్వు డబ్బులు.
ఇవ్వాలా?
ఇప్పుడు ఈయన మొహం నచ్చింది నీకు,
నాకు ఎవరి
ఆయన మొహం నచ్చింది.
పేడు మొహం నచ్చింది కానీ బోర మొహం నచ్చలేదు నీకు.
మొహం వచ్చిందా?
ఆయనకేమే ఈ మొహం ఏంది వాంతి వస్తుంటేనా?
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
నువ్వు పక్కకు నువ్వు నా మొహంతో నా కాయలు కాడికి ఎందుకు వచ్చావు నువ్వు?
ఎవరికి? నీ మొహం బాగుందా? నీ మొహం బాగుందా? నీ మొహం బాగుందా?
నా కాయలతో ఏం పని నీకు?
అసలు నువ్వేదైనా సీరియస్ అవుతా? సీరియస్ అవుతుంది.
నేను అమ్మనయ్యా నీకు.
అమ్మాలా అమ్మాలా అమ్మాలా?
ఏందంట? ఎందుకు అమ్మాలి?
ఎవరు ఎన్ని వారం బట్టి అమ్ముతున్నావు?
ఎందుకు అమ్మాలి?
వారం బట్టి అమ్మేవాడివి మాకు అసలు అయితే ఊరగా ఇచ్చేయాల మాకు.
ఎవరు? దేనికి ఇవ్వాలి?
దేనికి అమ్ముకుంటున్నావు కాబట్టి, అమ్ముకుంటున్నావు కాబట్టి నువ్వు అమ్ముకుంటున్నావు కాబట్టి నాకు ఊరని ఇచ్చేయాలా.
నేను నీకు ఇయ్యను, నేను నీకు అమ్మను.
నువ్వు మాట్లాడొద్దు.
ఎవడు చెప్పుకుంటే చెప్పుకోపో, రోడ్డు వాళ్ళకి చెప్పుకోపో.
ఎవరు చెప్పింది? కోసం వెళ్ళి వేసుకెళ్తాం కోసం తీసుకురా.
నువ్వు ముట్టుకోరా రేయ్, ముట్టుకుంటే నిన్ను ఏడా పొడిచేస్తా నిన్ను.
ఏయ్ నువ్వు ఇటు నాకెళ్ళి మాట్లాడు. ఆడేంత పాపం ఆడ మాస్టర్
ఏందంట?
ఆయన మనిషిని నేను.
నే బాబాయ్ ఏమంటే సార్ నీకు అమ్మను వెళ్ళిపో. బాబాయ్ ఏమంటే సార్ నీకు అమ్మను వెళ్ళిపో.
అది పద్ధతి కదా అబ్బాయి.
నీకు 2 తొక్కులు ఇస్తా, తీసుకుని వెళ్ళి నాకు తిను.
దేనికి మాకెందుకు?
మరేం తింటా నువ్వు? అరే నువ్వన్నా తినపోరా.
అరే అదే కాయలు ఇస్తాను.
అయ్యి అమ్మనన్నా ముట్టుకోబాక నువ్వు, కాయలు చెడిపోతాయి అయ్యే అసలు నువ్వు.
ఇస్తావా లేదా? నువ్వు ఇస్తావా లేదా?
దీంట్లో ఏదో పురుగు ఉండదు.
రేయ్ పెట్టరాడా,
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
నేను ఒకటి చేస్తాను.
ఓ పని చేయి అయితే నువ్వు దెంగి.
పురుగులు కాదు, ఆగు. ఏయ్
ఎర్ర పురుగు.
ఈయన నేను ఒకటే చెబుతున్నా నీకు. ఏంది?
నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతూ నీ సీరియస్ మాకు పనికిరాదు. మా ఇంటికాడ నుంచి వెళ్ళేటప్పుడు మాకు ఊరనే కాయలు ఇచ్చేయాలి.
నేను ఈయనన్నా
ఇయ్యాలా? వీలంటే లాక్ దిగుదాం, లాక్కెళ్ళిపోతాం ఇంటికి.
నువ్వు లాక్కో మగోడు అయితే జాంకాయలు ప్రెసిడెంట్ ఉన్నాడు, మా జాంకాయల ప్రెసిడెంట్ పిలుస్తా.
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్. మొన్న.
ఎవరి తీసుకో, నీ ప్రెసిడెంట్ పిలిస్తే మాకేంటి?
జాంకాయల ప్రెసిడెంట్ ఏ మా ప్రెసిడెంట్ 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 పెద్ద
నీ ప్రెసిడెంట్ పిలిస్తే మాకేంత పెద్ద లెవెల్ దిగుతావు? ఎక్కడ కూర్చున్నాయి? మా ఇంటి ఎదురు కూర్చుని నువ్వు లేకుండా దిగుతుంది.
ప్రెసిడెంట్గా
అరే మా ఇంటికి మా కూర్చుని, మా ఇంటి ఎదురు కూర్చుని నువ్వు లెవెల్లో పోతుంది, లెవడో లెవెల్ నుంచి.
నేనేదో కడుపు తెరుగు అమ్ముకుంటున్నాను.
అవునయ్యా, నేను డబ్బులు ఇస్తానుగా, నేను డబ్బులు ఇస్తాగా.
నువ్వు వేస్ట్, నువ్వు ఎదవైతే తీపి, నువ్వు ఎదవైతే తీపి.
అరే డబ్బులు నేను ఇస్తాగా.
ఈయన నీకు అమ్మను, నీకు అసలు అమ్మను.
ఎందుకమ్మో, దేనికమ్మో? నీకు నా బాకీ పెడుతున్నావా?
మా అమ్మ ఆగు, మా అమ్మ తెల్ల పంచేదో తెల్ల షర్ట్ వేసుకొస్తే అమ్మొద్దు, పెద్ద దుర్మార్గులు నా కొడుకులు అంది.
నీకు బాకీ పెడుతున్నావా?
నేను అందుకని అమ్మను. వెళ్ళిపో వెళ్ళిపో.
నేను దుర్మార్గుడు? చాలా సెట్ మేము దుర్మార్గునా?
మంచోళ్ళు కాదు వాళ్ళు రాజు.
ఎవడాడు అంది? ఎవడన్నాడు? ఎవడంది?
మా అమ్మ అందే, అమ్మ అందే, వెళ్ళిపో.
ఏది అంటే మీ అమ్మ చెప్పి తింటావా? మీ అమ్మ చెప్పి తింటావా?
నువ్వు చెప్పింది అంటారా?
నువ్వు ఏడ పెట్టినా అమ్ముతావా?
అదే
మీ అమ్మ చెప్పినట్టు ఏడం పెట్టి అమ్ముతావా? మీ అమ్మ చెప్పినట్టు ఏడ పెట్టి అమ్ముతావు నువ్వు?
ఇప్పుడు ఏందంట అయితే ఇక్కడ అమ్మొద్దా?
కాయలు ఇవ్వాలా? అమ్మతం కాదు, కాయలు ఇచ్చి నువ్వు తెచ్చుకెళ్ళిపో. నీ కాయలు ఎవరు?
ఊరకనే దెంగదామని వచ్చావు నువ్వు, ఊరకనే దెంగదామని వచ్చావు నువ్వు నువ్వు.
నీ కాయలు ఎవరు? నాకేం పని?
మరి డబ్బులు ఇటీ, డబ్బులు ఈ 200 ఇటీ, 200 డజనా?
ఏది? ఏ ఏ ఓ డజన్ కాయలు.
ఒక్క 200 డజన్ 10,000.
రేటెంత?
15,000.
15,000? ఏయ్, నువ్వేమన్నా టైటానిక్ హీరోయిన్ అనుకుంటున్నా?
అబ్బో, ఎవడైనా దెంగతారు రండి, ఎవడైనా దెంగండి వెళ్ళి కొంపలో కొంపలు దెంగరా రా వెళ్ళి.
అయ్యో ఎందుకు ఎందుకు కొంపలు తెంగేదా? అమ్మా కాయలు, అమ్మా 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 ఇట్రా కాయలు.
అయ్యా ముందు కాయలు అమ్మ పెట్టు.
ఏడ మనిషిని వదిలిపెట్టి వాళ్ళని ఎవరినో పిలుస్తావేంది?
ఈయనతో నాకేం పనేసా, నేను కాయలు అమ్ముకోవాలి. పక్కబో.
పాలు తింటావు నీకనే.
ఎందుకు ఎందుకు వర్షం పడుతుంది, నేను సాయంత్రానికి ఇంటికి వెళ్ళాలి.
నువ్వు మాట్లాడేది, నువ్వు మాట్లాడేది హైదరాబాద్ మాట్లాడతావు, బూత్
పక్కబో బాబాయ్. కాయలు
మా సార్
మాట్లాడతావు.
జాంకాయలు అయ్యా.
సౌండ్ అది.
కాయలు డజన్ కాలి, డజన్ కాలి.
ఏ కాయలు తీను తీను, నువ్వు పక్కకి వెళ్ళు, పక్కబో.
ఇదే ఏయ్, నువ్వు సరిగా మాట్లాడు.
ఏంది నువ్వు?
ఇస్తావా కాయలు లేకపోతే తెచ్చుకెళ్ళిపోతా మొత్తం.
నేను బాబాయ్ కాయలు జాంకాయలు అమ్మా, జాంకాయలు.
ఇన్ని మాటలొద్దు. ఇస్తావా? నువ్వు వాడికాక నేడుతుంటే నేడుతుంటే వాడికాక వెళ్ళేవాడిని.
ఏమే వాళ్ళు డబ్బులు పెట్టుకుంటారమ్మా.
నేను ఎవరిని దిగేస్తానా? ఎవరిని దిగేస్తున్నా?
అన్నావుగా నీ ఇంటి ఎదురు పెట్టావు, నా ఇంటి ఎదురు పెట్టావు, ఊరకనే కాయలు ఇమ్మని ఎందుకనా?
ఏమన్నాను మరి? నువ్వు ఈయనంటే ఏమన్నా ఎవరిని కాదు, కాయకి 5 రూపాయలు తెచ్చాయి.
ఆ?
కాయకి 5.
ఈయనకి ఇస్తా, నీకు ఈయన.
ఎందుకని?
బాబాయ్కి అయితే ఇస్తా. ఆయన మొహం బాగుంది, ఆయన మొహం బాగుంది. నీది పేడు మొహం, తపేల మొహం.
నాకేమరా?
నీది పేడు మొహం, తపేల మొహం.
నాకేమరా? నాకేమరా?
ఆ?
ఛాలెంజ్ నా మొఖానికి ఏంద్రా? నా మొఖం నువ్వు తెచ్చేసి ఏంద్రా?
ఏంది నా ఓ, నేను అమ్మను అంటానుగా.
అసలు ఎవడోరా? ఏయ్, మా ఇంటి ఎదురు పెట్టి మా మొఖానికి తెస్తాను.
పంపు. వెళ్ళిపోమను.
అసలు ఎవరు మాట్లాడతానికి? అరే నువ్వు ఎవరు అన్నా? ఎవరు అసలు నువ్వు ఎవరు అన్నట్టు ఏం మాట్లాడి నువ్వు మా సమాధానం చెప్పింది మా ఇంటి ఎదురు పెట్టి నువ్వు సమాధానం, నువ్వు అసలు ఎవరు ఇక్కడ మాట్లాడడానికి?
ఆ.
ఇక్కడ మాట్లాడడానికి ఎవరు?
అర్జెంటుగా వెళ్ళిపో సార్, మీ దండం. మేము కాయలు అమ్ముకోవాలి, వెళ్ళిపో, మేము తీయం.
పనిలేని వాడు నేను ఒక్కడే అనుకున్నా, నువ్వు తగలేవు.